హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మరొక కొత్త రకం స్నాక్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. చూస్తుంటేనే ఎంతో నోరూరుతోంది కదా! చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇవి టీ టైమ్ స్నాక్ అని చెప్పుకోవచ్చు. పిల్లలు, పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారనమాట. వీటిని ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, అలాగే స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్నాక్ బాక్స్ కింద పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇవి చాలా రోజులు కూడా నిలవ ఉంటాయన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. మన ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాం. You are watching Shanthi's Classic World and welcome to my channel. ఇది వచ్చేసి గోధుమ పిండి స్నాక్ అనమాట అండి. బిస్కెట్స్ అంటాం, గోధుమ పిండి బిస్కెట్స్ అని కూడా అనొచ్చు వీటిని. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. మీకు మెజర్మెంట్లో చెప్పాలంటే గ్లాసు, మన పెద్ద గ్లాసు వాటర్ తాగుతాం చూసారా, అంత గ్లాస్ తోటి 2 గ్లాసులు అనమాట. ఇందులోకి మన గుప్పెడు క్లోజ్ చేయకుండా మన అరచేయి ఓపెన్ చేస్తే ఎంత అయితే పడతాయో నువ్వులు, అన్ని నువ్వులు, అలాగే వాము, ఉప్పు, కారము టేస్ట్కి తగినంత, కొంచెం సోడా ఉప్పు, అలాగే కాగబెట్టిన నూనె, ఇవన్నీ పోసుకొని జాగ్రత్తగా పిండినైతే గట్టిగా చపాతీ పిండిలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడైతే నూనె కాగిపోయింది. ఈ నూనె కాగిపోయిన తర్వాత క్రిస్పీగా రావాలంటే ఇలా వేడి ఆయిల్ అయితే ఖచ్చితంగా పోయాలండి. అలా ఆయిల్ పోసాక పిండి మొత్తంలో ఆయిల్ అంతా ఉప్పు, కారము, వాము, నువ్వులు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి ఆయిల్ వేశాక. అలాగే నీళ్ళు మాత్రం ఫాస్ట్గా పోయొద్దండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి దీన్ని. గ్లాస్ ఇప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ మనం గోధుమ పిండి అంటే హాఫ్ కేజీ తీసుకున్నాం కాబట్టి సుమారు మనకి హాఫ్ లీటర్ అయితే వాటర్ అయితే పడుతుంది. చేతికి హాఫ్ కేజీ అయ్యేసరికి నాకు పట్టట్లేదనమాట. సో నేను రెండు చేతులతోటి కలపడం మొదలు పెట్టేసేదాన్ని. రెండు చేతులతోటి చాలా గట్టిగా అంటే గట్టిగా కలుపుకొని కొంచెం సేపు నాననివ్వాలండి పిండిని. ఇప్పుడే వాటర్ పోసాం కదా, చూడండి ఇలా ముట్టుకుంటే ఇంత గట్టిగా ఉండాలన్నమాట. మా పాప కూడా మధ్యలో నాకు హెల్ప్ చేస్తుంది. సో అంత టైట్గా ఉండి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టినాక దీన్ని చపాతీ కర్ర తీసుకొని ఇక్కడ మెయిన్ మీరు చేయాల్సింది ఏంటంటే బియ్య పిండిని అద్దుకొని దీన్ని రోల్ చపాతీలాగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఎక్కడ బియ్య పిండి వాడలేదు, కొంచెం క్రిస్పీగా రావాలి అంటే మాత్రము ఈ బియ్య పిండితో అద్దుకొనే చపాతీలాగా దీన్ని చేసుకోవాలి. చపాతీ పిండిలాగా మీకు కావాల్సినన్ని అంటే మీరు తీసుకున్న దాని ప్రకారం అన్ని ముద్దలన్నీ పక్కన పెట్టేసుకొని ఉల్లెలన్నీ ఇలా చపాతీలా చేసుకొని అన్నిటినీ ఒకేసారి వేయించుకోవాలన్నమాట. సో ఇలా ఫస్ట్ చపాతీలా చేసుకొని నేను చూపించిన విధంగా నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇలాగే డైమండ్ షేప్లో కానీ ఇంకా మీకు ఇష్టం వచ్చిన షేప్ ఏదైనా కట్ చేసుకోవచ్చు. బట్ నాకు ఇది ఈజీ అనిపించింది అనమాట. సో ఇది కొంచెం కష్టతరమైన టాస్కే, చాలా మెల్లగా ఘాట్లు పెట్టుకోవాలి మనం, లేదంటే ఇప్పుడు మనం చేసిన చపాతీ అంతా అటు ఇటు అటు ఇటు డిస్టర్బ్ అయిపోతుంటుంది అనమాట. సో నేనైతే మెల్లగా 2 సైడ్స్ ఇలా డైమండ్ షేప్లో వచ్చేలాగా కత్తితోటి ఇలా ఘాట్లు పెట్టుకున్నాను.
టీవీలో పక్కన.
ఎంత జాగ్రత్త పెట్టుకున్నా మళ్ళీ పక్క కొంచెం జరుగుతుంది చూసారా, అలా అనమాట. కొంచెం జాగ్రత్తగా అయితే నిదానంగా పెట్టుకోండి, ఏం పర్వాలేదు.
ఇలా మనం కట్ చేసుకున్న లోపల ప్యాన్ మీద అదే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ చేసేసుకోండి. ఇది మనం డీప్ ఫ్రై చేసుకోవాలి కదా! సో కాబట్టి ఆ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకొని ఇవన్నీ మనం మంచిగా కత్తితో కోసుకొని కొంచెం సేపు ఇలా ఫ్యాన్ గాలికి న్యూస్ పేపర్ మీద పెట్టి ఆరబెడితే అవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. సో అలాగా ఇదిగోండి ఇలా ఇది మొత్తం ఇలా ఆరబెట్టేసి ఇలా డైమండ్ షేప్లో కట్ చేశాను. చూసారు కదా! ఇప్పుడు ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకుని ఎంత థిక్గా ఉండాలో కూడా నేను చూపిస్తున్నాను చూడండి. అంత థిక్గా ఉంటే మంచిగా పొంగుతాయన్నమాట. సో ఇప్పుడు మన ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. నువ్వులు, వాము అన్నీ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి దాంట్లో మనం కట్ చేసుకున్న ఈ బిస్కెట్స్లో నీట్గా కనపడుతున్నాయి కదా. సో ఇప్పుడు వీటిని ఈ మూకుళ్ళో ఎన్నైతే పడతాయో అన్నీ జాగ్రత్తగా నిదానంగా అయితే వేసుకోండి. ఇలా అంటే ఇందులో ఇప్పుడు చూసారు కదా, మనం కట్ చేసుకునే అన్నీ కూడా మనకి ఎర్రగా కనపడుతున్నాయి. సో కొంచెం సేపు అయినాక ఎర్రగా కనపడితే వేగాయని మాత్రం మనం అనుకోకూడదండి. ఎందుకంటే అందులో మనం కారం కలిపాం కాబట్టి ఆ కారం కలరే అనమాట అది. కొద్దిసేపు అలా ఉంచి మొత్తం ఇలా కింద నుంచి పైకి కలుపుతూ ఉండండి. ఇక్కడ కనిపించే ఈ బుడగలన్నీ పోతేనే అవి పర్ఫెక్ట్గా వేగినట్టు. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి, లేదంటే క్రిస్పీగా ఉండవు. చూసారుగా ఇది వేగగా వేగగా ఇక్కడ మొత్తం చూసారు కదా, టోటల్గా ఆ నురగ అంటే ఆ పొంగు అనేది తగ్గిపోయింది కదా. అంటే ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగినట్టు అనమాట. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసి పక్కన నేనైతే ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇది కూడా జాలీ బుట్ట అనమాట. నేను ఫాస్ట్గా తీసేస్తున్నాను కదా, మళ్ళీ ఆ కింద ఆయిల్ కోసమని అలా పెడితే పక్కవి మాడిపోతాయని ఫాస్ట్గా జాలి దాంట్లో అయితే వేసేస్తున్నాను అనమాట. కింద ఆయిల్ పడడానికి వేరే ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వీటిని ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్ మీద పెట్టాను. ఎంత టేస్టీ అంటే అంత టేస్టీగా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. డెఫినెట్గా మీరైతే ఈ స్నాక్ ఐటమ్ని అయితే డెఫినెట్గా ట్రై చేయండి, ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. And thank you for watching. Bye bye.